హలో అండి, అందరికీ నమస్కారం. మా కిచెన్కి స్వాగతం. ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైన ఫ్రై పీస్ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. సో దీనికోసం ముందుగా చికెన్లోకి 2 బిర్యానీ ఆకులు, 2 దాల్చిన చెక్క, జాపత్రి, అలాగే 2 యాలకులు, 2 నుంచి 3 లవంగ మొగ్గలు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, మీకు సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని దాంట్లోకి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకొని 80% కుక్ అయ్యేంత వరకు మనం బాయిల్ చేసుకోవాలండి చికెన్ని. సో మనం చికెన్ బాయిల్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని బౌల్ అనేది దాని మీద పెట్టి ఒకసారి ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలండి. సో చూస్తున్నారు కదండి, చికెన్ అనేది 80% వరకు కుక్ అయిందో లేదో అనేది ఇలా స్పూన్తో చూసుకోవాలండి. సో చికెన్ అనేది ఉడికిపోయిందండి. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బాయిల్డ్ చికెన్ని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. సో మిగతా వాటర్ని పారపోసేయకండి, ఎందుకంటే బిర్యానీ ప్రాసెస్లో రైస్ కుక్ చేసినప్పుడు ఆ వాటరే వాడతాం. సో దానివల్లే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో ఈ బిర్యానీకి మెయిన్ ఇంగ్రీడియంట్ కూడా ఈ వాటరేనండి, దీనివల్లే టేస్ట్ వస్తుంది. సో ఇప్పుడు మనం మనకి కావాల్సినంత క్వాంటిటీ తీసుకోవాలండి రైస్ అనేది. మేము ఇక్కడ 3 గ్లాసెస్ ఆఫ్ రైస్ని తీసుకున్నామండి. సో రైస్ అనేది హాఫ్ అన్ అవర్ ముందర నానబెట్టుకుని ఉంచుకోవాలండి. సో 2 టైమ్స్ వాష్ చేసి ఇలా నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు బిర్యానీ ప్రిపేర్ చేయడం కోసం కుక్కర్లోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. దాంట్లోకి 2 బిర్యానీ ఆకులు, జాపత్రి, 3 యాలకులు, కొద్దిగా మిరియాలు, 2 దాల్చిన చెక్కలు, 5 మరాఠీ మొగ్గలు, 6 నుంచి 7 లవంగ మొగ్గలు, అలాగే స్టార్ అనేసాని యాడ్ చేసుకొని 1 మినిట్ పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే ఈ స్పైసెస్ ఫ్లేవర్ అనేది బిర్యానీకి పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి 1 కప్పు ఉల్లిపాయలు, అలాగే 6 నుంచి 7 పచ్చిమిరపకాయలను యాడ్ చేసుకొని ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. సో ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ని.
ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలాని యాడ్ చేసుకోండి. సో బిర్యానీ మసాలా లేని వాళ్ళు చికెన్ మసాలాని హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. అలాగే దీంట్లోకి పుదీనా అనేది ఇష్టం ఉన్న వాళ్ళు కొద్దిగా పుదీనాను కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా నానబెట్టిన బియ్యాన్ని యాడ్ చేసుకోవాలండి. సో యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. మేము ఇక్కడ ఫస్ట్ చికెన్ బాయిల్ చేసిన వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నామండి. ఇక్కడ మేము 1 గ్లాస్ రైస్కి 2.5 గ్లాసెస్ వాటర్ అనేది యాడ్ చేసామండి. నార్మల్ రైస్ కాబట్టి, అలాగే బాస్మతి రైస్తో చేసుకునే వాళ్ళు 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. సో ఇప్పుడు మనం సాల్ట్ని యాడ్ చేసుకుందామండి. సో ఇక్కడ మేము 3 గ్లాసెస్ రైస్కి 3 టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసామండి. సో ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలండి. సో ఇప్పుడు కుక్కర్ పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలండి. సో ఈ రైస్ అనేది కుక్ అయ్యేలోపు మనం చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకొని దాంట్లోకి 1 కప్పు ఉల్లిపాయల్ని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. సో ఈ ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే పర్ఫెక్ట్గా ఫ్రై అనేది వస్తుంది, లేదంటే మనకి కర్రీలో అయిపోతుంది. సో కొద్దిగా మగ్గిన తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకోవాలండి. సో అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి యాడ్ చేసుకుని బాగా కలుపుతూనే ఉండాలండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసాం కాబట్టి కొద్దిగా కింద అంటుతున్నట్టు ఉంటుంది. సో బాగా కలుపుకోవాలండి. సో ఇప్పుడు దీంట్లోకి ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న చికెన్ అనేది యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి 2 పొడుగ్గా చీరుకున్న పచ్చిమిరపకాయలు అలాగే కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకొని దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ చికెన్ మసాలాను యాడ్ చేసుకుని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. సో ఇలా ఫ్రై అవుతున్నప్పుడు దీంట్లోకి మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. సో ఆల్రెడీ మనం చికెన్ బాయిల్ అవుతున్నప్పుడు సాల్ట్ అనేది యాడ్ చేసాం కాబట్టి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. చికెన్ అనేది మరి కాస్త ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ కారం అలాగే ఇంకొక టేబుల్ స్పూన్ చికెన్ మసాలాని యాడ్ చేసుకోవాలండి. సో మీరు కలర్ అనేది కావాలనుకుంటే కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్నైనా యూస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఫ్రై అనేది బాగా డ్రై అయిపోవాలండి. అంతవరకు మనం ఫ్రై చేసుకోవాలి చికెన్ని.
సో ఈ బిర్యానీ ప్రాసెస్లో మనం ఎక్కడ ఫుడ్ కలర్ అనేది యూస్ చేయమండి. కావాలంటే కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ని మాత్రమే యూస్ చేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదండి, ఫ్రై అనేది రెడీ అయిపోయింది. సో ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మనకి ఫ్రై పీస్ బిర్యానీకి కావాల్సిన ఫ్రై అనేది రెడీ అయిపోయినట్లే. సో ఈ ఫ్రై అయ్యే ప్రాసెస్లో బిర్యానీ అనేది ఆల్రెడీ కుక్ అయిపోయి ఉంటుందండి. సో ఇప్పుడు విజిల్ అనేది తీసుకొని మనం బిర్యానీ అనేది ఎలా వచ్చిందో చూద్దామండి. సో చూస్తున్నారు కదండి, బిర్యానీ అనేది చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇలా బిర్యానీ పొడి పొడిలాడుతూనే ఉండాలండి, మెత్తగా అయిపోతే బాగోదు. సో మేము చెప్పిన వాటర్ క్వాంటిటీని అడ్జస్ట్ చేసుకొని ఇలా బిర్యానీ చేసుకుంటే బిర్యానీ అనేది చాలా పర్ఫెక్ట్గా హోటల్ స్టైల్లో చాలా బాగా వస్తుందండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో విత్ ఇన్ షార్ట్ టైంలో బిర్యానీ అయిపోవాలంటే ఇలా ఫ్రై పీస్ బిర్యానీని ఎప్పుడైనా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ట్రై చేయండి, అందరికీ చాలా బాగా నచ్చుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.